United Vishwagayatri Universal Organization 1989లో స్థాపించాం. ఏంటి ఈ కాలజ్ఞానం, ఆత్మజ్ఞానం యొక్క సారాంశమైనటువంటి సిద్ధాంతాలతోనే ఈ ఆర్గనైజేషన్ స్థాపించబడ్డది.
ఈ ఆర్గనైజేషన్ యొక్క సిద్ధాంతాలు ఏంటి?
ఈ ఆర్గనైజేషన్ సిద్ధాంతాలు ఏంటంటే, ఒకటి, మనమంతా మానవులం, మానవత్వమే మన మతం, మన ప్రాంతమే ఈ భూగోళం, మన అందరి భగవంతుడు ఒక్కడే, మాతాపితృ సేవయే మనకు ముక్తికి మార్గం, భగవంతుడు ఎక్కడో లేడు, మన అందరిలో ఉన్నాడు, కృషి చేయడమే మన కర్తవ్యం, మాతాపితృ సేవయే మన ముక్తికి మార్గం, భగవంతుడు ఎక్కడో లేడు, మన అందరిలో ఉన్నాడు, మనం అనుభవిస్తున్న సుఖ దుఃఖాలు గత జన్మ ఫలితాలు కాబట్టి రేపటి జన్మలో అనుభవించడానికి ఈ జన్మలో మనం ఏం చేస్తున్నాం, చెడియేకే మంచియే చేద్దాము. 11వది, విశాల హృదయంతో విశ్వవిజ్ఞానాన్ని వెలిగిద్దాము అనేటువంటి ఈ 11 సిద్ధాంతాలతోని ఆర్గనైజేషన్ 1989లో స్థాపించబడింది. తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అనుగ్రహించారు బుక్ ఏంటిది, ఈ 1992లో ఈ బుక్ గురించి చేశాము. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు స్వప్నములో ఆదేశించిన ప్రకారం మఠం వెళ్ళడం జరిగింది. మఠంలో నుంచి కొన్ని గ్రంథాలు తేవడం జరిగింది. ఆ గ్రంథాల నుంచి కొన్ని స్వామి చూపించినటువంటి ముఖ్యమైనటువంటి వాక్యాలు సేకరించి ఈ ఒక చిన్న బుక్గా ప్రింట్ చేయడం జరిగింది, రూపొందించాం. ఆ బుక్ పేరు కూడా స్వామి ముక్తి మార్గం అని పెట్టమన్నాడు. అదే ప్రకారం పెట్టమన్నాం, పెట్టినాం. అదే ప్రకారం పెట్టి అప్పటి నుంచి కూడా ప్రచారం చేస్తున్నాము. ఎవరైతే ప్రాప్తముందో వాళ్ళకి అందుతుంది, చదివిన వాళ్ళందరికీ కూడా ఫలితం స్వామి ఇస్తున్నాడు.
ఇది మెయిన్గా అన్నదానం కన్నా ఎక్కువ జ్ఞానదానం అందిస్తుంది అంతేనా?
అనటానికి అయితే ఈ అన్ని దానాల కంటే కూడా ఈ జ్ఞానదానం అనేదే ముఖ్యం. షోడశ దానాలు అంటే 16 రకాల దానాలు ఉంటాయి. 16 రకాల దానాలలో కూడా ఏ దానం చేయాలన్నా మొదలు జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉంటేనే అన్నదానం చేస్తాడు, జ్ఞానం ఉంటేనే విద్యాదానం చేస్తాడు, జ్ఞానం ఉంటేనే ఏ దానాలు చేసినా కూడా ఈ జ్ఞానం అనేది ఉంటేనే మాత్రమే చేస్తాడు. కాబట్టి అన్నింటికంటే ముఖ్యమైనది జ్ఞానము. ఈ జ్ఞానం బోధించడానికే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అవతరించాడు. మానవులను సంస్కరించడానికి, జ్ఞానం అనే ఖడ్గం చేత మానవులను సంస్కరించడానికే వీరబ్రహ్మేంద్ర స్వామి అవతరించాడు.